నమస్కారం, welcome back to our channel Komaladevi dream home. ఈరోజు చికెన్ ఫ్రై అండి, చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఇక్కడైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పక్కనే పెట్టుకున్నాను. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఆనియన్ బాగా ఎర్రగా వేగే వరకు వేయించుకొని తర్వాత టమోటాలు వేసుకోవాలి. తర్వాత ఉప్పు, కారము, పసుపు వేసుకున్న తర్వాత చికెన్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకొని మూత పెట్టి ఉంచుకోవాలి కొద్దిసేపు. వాటర్ ఏమి వేయాల్సిన అవసరం ఏం లేదండి. చిన్న టీ కప్పుతో పెరుగు వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది పెరుగు వేసుకోవడం వల్ల. తర్వాత గరం మసాలా, చికెన్ మసాలా వేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ అయిన చికెన్ ఫ్రై చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye friends.